Hi, hello, good morning. Welcome back to my live chat. So అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? సో అందరికీ good morning friends. Hi hi అండి బాబా గారు, గుడ్ మార్నింగ్. ఏంటండి నేమే డిఫరెంట్గా పెట్టారు? Hi, good morning. Tiffin తిన్నారా? టీ తాగారా? Like done, thank you, thank you so much అండి. ఇంకేంటండి ఈ విషయాలు? చాలా రోజుల తర్వాత వచ్చారు లైవ్కి. హాయ్, గుడ్ మార్నింగ్ అక్క. గుడ్ మార్నింగ్ తులసి. ఎలా ఉన్నావు తులసి? టిఫిన్ తిన్నావా? తిన్నావా అక్క? తిన్నాను తులసి, దోశ తిన్నా, కారం దోశ. నువ్వు తిన్నావా? సో ప్లీజ్ హైలో ఉండకండి ఫ్రెండ్స్. లైవ్ చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ సపోర్ట్ చేయండి. Don't be hide, please comment. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తిన్నా, I am okay. ఇంకేంటి తులసి? సో ప్లీజ్ హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. ఏం తిన్నావు? తిన్నావు అక్క? దోశ, కారం దోశ తిన్నా. రాయలసీమ స్పెషల్ కారం దోశ. సో ప్లీజ్ లైవ్ చూసేవాళ్ళు హైడ్లో ఉండకండి. నేను ఇడ్లీ సాంబార్. అవునా, ఎలా ఉంది తులసి ఇప్పుడు హెల్త్? వావ్, సూపర్ అక్క. చాలా బాగుంటుంది.
లైవ్ చూసే వాళ్ళు ప్లీజ్ హైలో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. అలాగే స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇచ్చారంటే లైక్ వస్తుంది ఫ్రెండ్స్. కొంచెం పర్లేదక్క. ఇంకేంటి తులసి, కాలేజ్కి వెళ్ళలేదా? బాడీ పెయిన్స్ ఉంది. బ్లడ్ టెస్ట్ చేయించుకో తులసి, ఏం జ్వరం అని తెలుస్తుందిగా. కానీ కాలేజ్కి అవునా? ఓకే. 10 మెంబర్స్ వచ్చారండి. Don't be hide please, comment చేయండి, హైడ్లో ఉండకండి. లెట్స్ చేసుకున్న తులసి ఇంత పెద్దగా పెడితే నాకు అరద్దు.
సారీ, మ్యూట్ పడింది. వినిపిస్తుందా తులసి? మ్యూట్ పడిపోయింది.
నీళ్ళు కాస్తుంది ఓడపెట్టినారు అమ్మమ్మ.
12 మెంబర్స్ ఉన్నారండి. Don't be hide, please comment.
అమ్మమ్మ.
So please హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్.
అమ్మమ్మ.
చూడండి, లైవ్ చూస్తున్నారు, హైడ్లోనే ఉన్నారు.
ఇప్పుడు ఏం చేద్దామా?
ఏం చేస్తావు? ఇంకేంటి తులసి, ఉన్నావా?
అమ్మమ్మ.
ఓకే, వాయిస్.
అమ్మమ్మ, నీళ్ళు ఎట్లా?
తులసి, నేను వీడియో పెట్టా చూసావా? మా ఊర్లో మంచు ఎలా కురుస్తుందో. ఫుల్ అబ్బా ఈరోజు అసలు మంచు భయంకరంగా, అసలు ఇల్లులే కనిపించలేదు. మా పక్కనున్న ఇల్లులే సరిగ్గా కనిపించట్లేదు. ఫుల్ పడింది మంచు అయితే భయంకరంగా. చూశాను అక్క. అసలు ఎందుకులే అంత ఫుల్గా పడింది, భయంకరం. లైక్ డన్, నేను నా రాక్షసి. Hi hi, good morning. మీ రాక్షసి దొరికిందా ప్రేమ్? బాగున్నారా? తిన్నారా? మేం బాగున్నాను ప్రేమ్, తిన్నాను. నువ్వు తిన్నావా?
హెల్త్ ఎలా ఉంది? Hi hi Satya, good morning. Satya tiffin డ్రైవింగ్లో ఉన్నా. అవునా? ఓకే, కామెంట్ కొంచెం చేయి సత్య, లేట్ రిప్లై ఇస్తా. ఓకే, ఏమైంది ఈరోజు డ్రైవ్? ఎక్కడుంది రాక్షసి అని దొరికిందా? అదే అడుగుతున్నా ప్రేమ్ని. నాకు ఆల్ చాలా ఇష్టం. నేను తిన్నా బెండకాయ కర్రీతో. Wow super. Hi సత్య గారు, గుడ్ మార్నింగ్ అంటుంది. హెల్త్ బాగానే ఉంది, బెటర్ అంటున్నారు. సత్య తిన్నావా అండి అంటున్నారు. లైక్ అంటున్నాడు ప్రేమ్. సో హెల్త్ కొంచెం కేర్ తీసుకో ప్రేమ్, మంచి హాస్పిటల్లో చూపించుకో, ఓకేనా? సత్య టిఫిన్ తిన్నావా? సత్య సాహితీ అది ఏంటి మా తులసి అర్థం కాలేదు సత్య. అది అంటే మాట్లాడను అండి అంటే మాట్లాడను అంటున్నావా? Okay okay. అమ్మమ్మ నాయనమ్మ హాయ్ మా, hi, thank you. Hi hi Prem అంటుంది. అలాగే మ్యామ్. తులసి సత్యాని అండి అంటే పలకడంట, సత్య అని పిలు. అలాగే మ్యామ్. కొంచెం జాగ్రత్త ప్రేమ్, మన హెల్త్ కంటే ఏది ఇంపార్టెంట్ కాదు కదా. నేను సబ్ చేస్తాను, మీరు చేస్తారా? తప్పకుండా చేస్తానండి, తప్పకుండా సబ్ చేస్తా. హే రామా, హరే రామా. సత్య అని పిలవనా? పిలు, పిలు అంటున్నాడు. సత్య అని పిలిస్తే కానీ పర్మిషన్ కావాలి ఎక్కువ. అయ్యో, సత్య అనే పిలువు. సో కొత్త వాళ్ళు వస్తే ప్లీజ్ సబ్ చేయండి ఛానల్ని. నేను కూడా మీకు ఛానల్ ఉంటే సబ్ చేస్తాను. సబ్ చేసిన తర్వాత కామెంట్ చేయండి. మా చెల్లి లైవ్ పెట్టింది, వెళ్ళి వస్తాను మ్యామ్. ఓకే ఓకే ప్రేమ్, వీలుంటే మళ్ళీ వచ్చి జాయిన్ అవ్వవా? ఏం పర్మిషన్ రా నిన్ను సత్య అని పిలిచేదానికంట పర్మిషన్ కావాలంట.
అమ్మమ్మ నాయనమ్మ గారు, మా ఛానల్ని సబ్ చేయండి. సో నేను కూడా రిటర్న్ ఇస్తా. ఏంటబ్బా, అందరూ ఒకేసారి వెళ్ళిపోయారా? జీరో చూపిస్తుంది. కాసేపు ఉండి సపోర్ట్ చేయొచ్చుగా, కామెంట్ సపోర్ట్ అంటున్నారు. Satya, your name, your నేమా? తన పేరు సత్యానే. సతీషు సబ్ చేసి కామెంట్ పెట్టా. ఓకే ఓకేనండి, నేను లైవ్ అయిపోగానే చూసి ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ ఇస్తాను. ఎందుకంటే వెంటనే ఇస్తే సబ్స్ పోతాయి. నేను తప్పకుండా చూసి మీకు సబ్ చేసి మీకు కామెంట్ చేస్తానండి. Okay ma'am. Okay okay Prem. Hare Hare Rama, Hare Krishna. Tulasi తులసి, ఏ తులసి? అబ్బా, ఆ తులసి ఫుల్ బిజీ అయిపోయింది తెలుసా? అంటే రెస్పెక్ట్ అని పిలుస్తా, లేకపోతే సత్యాననే పిలుస్తా. Like done. Thank you, thank you, thank you so much. మీ పేరు చెప్తారా? అమ్మమ్మ నాయనమ్మ గారు. ఓకే ఓకే సత్య, తిన్నావా అని అడిగినా చెప్పినావా అని అంటుంది తులసి. తులసి డ్రైవింగ్లో ఉన్నా, అందుకే లేట్ రిప్లై. ఎక్కడికి వెళ్తున్నావు డ్రైవింగ్? స్టాక్ తీసుకుని వెళ్తున్నావా డెలివరీ చేసేకి? దేవుడా, స్టాక్ డెలివరీ ఇవ్వడానికి. అదే అర్థమైంది, డ్రైవింగ్లో ఉన్నా అంటే. This okay, self driving, safe driving. Sahithi రావమ్మా లైవ్కి.
టుడే మీ లైఫ్ రాకపోవచ్చు, టుడే మీ లైఫ్ రాకపోవచ్చు. ఓకే తులసి. వాయమ్మో లైవ్కి అక్క నేను కాలేజ్కి వెళ్తున్నా. Take care your family. Okay okay రా Tulasi, thank you for coming. Okay thank you. Bye bye Tulasi. Okay okay రా, వెళ్ళు, కాలేజ్ టైం అయితే వెళ్ళు, నో ప్రాబ్లం. ఓకేనా? సో ఒక 5 మినిట్స్ ఫ్రెండ్స్, మళ్ళీ జాయిన్ అవుతా. ప్లీజ్ ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే. హాయ్ హాయ్ సాగర్ గారు, హాయ్ గీతికా గారు, గుడ్ మార్నింగ్. టిఫిన్ చేశారా అండి? చేశానండి సాగర్ గారు, మీరు చేశారా? Like done, thank you Sagar గారు. ఏం తిన్నారండి? నేనైతే కారం దోశ తిన్నా. మీరేం తిన్నారు సాగర్ గారు? టీ తాగారా? Thank you so much coming my live. లేదండి. ఓకే సత్య బాయ్ అంటుంది తులసి. తినాలి వయ్యండి, 10 అయిపోతుంది కదా సాగర్ గారు, ఇంకా ఏంటి టిఫిన్ తినకుండా? Don't be hide, please comment and subscribe my YouTube channel.
హాయ్ హాయ్, వచ్చేసా వచ్చేసా, ఒక 2 మినిట్స్ అని చెప్పాగా. హాయ్ గీతిక, సత్యబాయ్ లే పైకి లే. ఎవరైనా ఉన్నారా? సో ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. సాగర్ గారు ఉన్నారా? సత్య, తులసి, Don't be hide, please comment.
అమ్మ పాడేస్తా.
ఏంది? ఆ పక్కేసి.
మా పక్క ఇయ్యాల ఇంకా కొంచెం ఉంది.